ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు దినఫలాలను పరిశీలించినట్లయితే సింహరాశి, ఈ సింహరాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాన్ని ఉంటుంది. ఉదయం నుంచి పని విషయాల్లో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ మధ్యాహ్నం తర్వాత శుభవార్తలు వినిపించవచ్చు. వృత్తిపరంగా కొంత జాగ్రత్త అవసరం. పనుల్లో నిర్లక్ష్యం వల్ల అపజయం కలగవచ్చు. ఆర్థికంగా అనుకోని ఖర్చులు తలెత్తే అవకాశం ఉంది. అయితే కొంతవరకు ఆదాయ మార్గాలు కూడా వస్తాయి. ప్రేమ, దాంపత్యం, జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు కలగవచ్చు. ఓర్పుతో వ్యవహరించండి. ఈ శుభ సమయం చూస్తే సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు గంటల వరకు శుభ ఫలితాలు సమయం. శ్రావణ మాసంలో శివుని ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. ఈరోజు మీ శక్తివంతమైన మంత్రం ఓం మహాదేవ్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం నమః శివాయ. ఈరోజు మీరు మా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ రూపంలో తెలపండి. శుభమస్తు.